అను నమస్కారం అను, నేనన్నా shhivamani Talkies నడుపుతున్నాను కదా శివమణి. ఏమన్నా బాగుండారా అందరూ? ఎట్లుండారు, బాగుండారా అందరూ? ఏం లేదను, నిన్న ఆగస్ట్ 15 దినము ఒకసారిగా 4 పిక్చర్లు రిలీజ్ అయ్యేసిండాయి. దాంట్లో ఏది బాగుంటుందో ఏది బాగలేదు అనేసి నాకే కొంచెం డౌట్ ఉండే. అట్లే నిన్న ఏం చేస్తే అట్లే ఇస్మార్ట్ శంకర్ సినిమాకి పోతి. అదేను పూరి జగన్నాథ్ తీసిండారు కదా పోక్రి. అబ్బా ఏం సినిమా నాది పోక్రి, నువ్వు ఎట్లుండను మస్తునా, ఇట్లా కొడితే ఎట్లుండను బుల్లెట్ దిక్కిందా లేదా అనే టైప్తో ఉండే నా సినిమా. అది ఏమన్నాను వస్తా వస్తా ఎలానో ఇట్లయిపోతున్నాడా, ఎప్పుడో బాగానే ఉండి కానీ ఫస్ట్ ఇప్పుడు ఇట్లయిపోతున్నాడు నాకే అర్థం కల ఎలా ఇట్లయితున్నాడు అనేసి. దాని ఇంకా నేనేం చేసి సరే ఆమెకి ఒకసారి చూసేద్దాం సినిమా అనేసి పోతున్నా. బాగానే పాయనా, బాగానే పారుతూ ఉండి కానీ జనమేమో ఫుల్గానే ఉండి బాగానే పారుతూ ఉంది. పెయింటింగ్లు గీటింగ్లు అంతా బాగానే ఉన్నాయి. ఏందో చిప్పులు పెట్టేది అవంతా కూడా ఫస్ట్ ఇస్మార్ట్ శంకర్లో మరి చిప్పులు పెట్టేదంతా బాగానే ఉంది. సెకండ్ హాఫ్లో కొంచెము చాలా డల్ అయిపోయాను, చాలా డల్ అయిపోయా ఆమెటికి. నాకే కొంచెము తల గిర్రని తిరిగిపోయాను చూస్తూ ఉంటే, ఏం ఇట్లా అయిపోయా అని అనుకునేస్తాను. అందుకే చూస్తే ఆమెటికి ఇంక పోయినాం కదా, కాసులు ఇచ్చేసిండాము, ఏం చేయాలనేసి అర్థం కాలా. ఇంకా సినిమా చూడాలి కాబట్టి చూసేసి వస్తామన్నా బయటికి. అట్లా వెనక నుంచి ఇలాని వచ్చేసి పొడుస్తాడను హీరోకే, రామ్కే, చూస్తే నెత్రే వచ్చేదను ఇట్లా అంతా చేసేసిండు అన్న. అదేందో అదే అర్థం కాల. దాని ఇంకానే సరే అది ఉంది ఆమెకి చూద్దాము అనే. నెక్స్ట్ ఇంకోటి ఏదో ఒక సినిమా Thangalaan అనేసి ఏమో తమిళ సినిమా తెలుగులో అంతా వచ్చిందన్న, తమిళ తెలుగు అన్నిట్లోనూ వచ్చేసిందంట తంగలాను. ఇది విక్రమ్ తీసిండాడు కదా అపరిచితుడు, అపరిచితుల్లో మాదిరి సినిమా అన్న అదే. అపరిచితుడు సరే అన్న, అపరిచితుడు హీరో తీసిండే సినిమా అదే. దానికే కోలారు గోల్డ్ ఫీల్డ్ కేజీఎఫ్ తీసిరు కదా, అదే మరి వీళ్ళు తీసేద్దాము అనేసి కొంచెం ప్లాన్ చేసిండారన్న. ఆ కాలంలో తెల్లోళ్ళు ఉండరు కదన్నా, బ్రిటిష్ వాళ్ళు, వీళ్ళు కొంచెము వచ్చి బంగారం అంతా మన దేశంలో అంతా ఎత్తుకో పూడ్చిరు కదా. ఈడొకడు ఏడ ఉంది అని తెలిసి, నీళ్ళలో అంతా ఉందని తెలిసి, భూమిలో అంతా ఉందని తెలిసి ఎట్లన్నా చేసి తీసుకొని పోవాలనే ప్లాను చేస్తాడు. దానికి విక్రమ్ వీళ్ళంతా బాగా సపోర్ట్ చేస్తారు, ఆమెకి తీసుకొని పోతాడు. ఇట్లా దీనిపైన వెళ్ళిపోతుంది అన్న కథ అదే. అది ఫస్ట్ హాఫ్ బోలే ఉందన్న, సెకండ్ హాఫ్కి వచ్చేసరికి కొంచెం డల్ అయిపోయిందన్న.
ఆమెకే ఇదను మన రవితేజ తీసిండారు కదనా, రవితేజ mr bachchan ఆ సినిమాను అను ఇది ట్రైలర్ చూసేకోనమ్మ బోలే ఉండేనా. మళ్ళీ ఏమైందంటే ఆమెకి ఇవాళను అది జనాలకి ఓకేనా పర్వాలేదులే అని అనిపించింది అన్న. ట్రైలర్ చూసినట్లు సినిమాలో అంత లేదు నాన్న. ఫస్ట్ హాఫ్ అంటూ సఖత్ నా, అది కూడా సెకండ్ హాఫ్ కొంచెం డల్ నా, కానీ చూడొచ్చు నా, బాగుంది సినిమా, బాగుంది, సూపర్గా ఉంది చూసేకేమో. కొంచెము డల్గా ఉంది అంతకు తప్ప ఇంకేం లేదు. ఆమెటికే ఓ హాయ్ అను ఆ చిన్నోడు ఎవరో బాగానే చేసినాడు అన్న, కొత్త చిన్నోడు, అదే ఎన్టీఆర్ వాళ్ళ జూనియర్ ఎన్టీఆర్ వాళ్ళ బొమ్మది ఎవరో అని అంటున్నా వాడు, ఆ పిల్లోడు చిన్నోడు బాగా చేసిండన్న. అది కొంచెము ఈ చిన్న చిన్న చిన్నోళ్ళకి బాగా నచ్చుతుంది అన్న. అదే ఈ లవ్ గివ్ ఇట్లంతా ఉంటుంది, ఇట్లా వాళ్ళకంతా బాగా నచ్చుతుంది. మనకి ఫైటింగ్లు అంతా బాగా కావాలంటే ఈ ఇస్మార్ట్ శంకరు, బచ్చను, తంగలాను ఇవంతా చూడొచ్చు అన్న ఫైటింగ్లకే. లేదు మనకి మంచి సినిమా అయితే చాలు, బాగుంటే చాలు, కథ ఉంటే చాలు, లవ్ స్టోరీ కావాలనే చిన్నోళ్ళకంతా ఇది బాగుందన్న. ఏది హాయ్ అంట, ఇది బాగుందన్న, అందరికీ మంచి సినిమా అవుతుందన్న. ఇది మంచి మంచి లవ్ స్టోరీ కామెడీగా భలే నొక్కొని సినిమా చూడొచ్చను. ఇట్లా ఎలా అంటే ఇవన్నీ చెప్తుండే, ఎలా అంటే ఇప్పుడు కాసులు పెట్టి చూస్తాము, అన్నీ చూడాలంటే బాగుండాలి, లేకపోతే ఊరికే కాసులు వేస్ట్ కదా. దాన్ని ఇంకా నేను ఏదైనా చూసి బాగుందా లేదా చూసి చెప్దామనేసి నేను ప్లాన్ చేసి చెప్తా ఉన్నాను. అందుకే కొంచెము బాగా పర్వాలేదు, యాక్షన్ ఫైట్లు ఇవన్నీ ఫైటింగ్లు అంతా బాగుండాలనుకుంటే మనకి ఇది mr bachchan చూడొచ్చన్న. ఆమెటికి లవ్ స్టోరీ అయితే పర్వాలేదంటే ఇదేనా ఏమన్నా అదే హాయ్ సినిమా చూడొచ్చనా. మంచి చిన్నోళ్ళన్న, అంతా కొత్త కొత్త చిన్నోళ్ళే బాగా చేసిండారు. నువ్వు ఓ భలే చేసిండారు, ఈ చూడొచ్చును, బాగుంది ఇది. సరేనా, నెక్స్ట్ ఇంకేమైనా సినిమా రిలీజ్ అయితే అప్పుడు నేను దాని గురించి నేను చెప్తాను. ఓకేనా, ఉంటాను, బాయ్ అన్నా.
కాపాడండి నన్ను. ఓయమ్మ, ఫేస్ టు ఫేస్.